నరసింహస్వామి అవతారం ఎత్తడానికి కారణం ఏంది? ఈరోజు నరసింహ జయంతి సందర్భంగా ఒక చిన్న ప్రశ్న.
హిరణ్యకశిపుడిని సంహరించడానికి హిరణ్యకశిపుడు ఒక వరం ఉంటుంది. ఇంట్లో కాకుండా బయట కాకుండా పగలు కాకుండా రాత్రి కాకుండా తనకి వరం కోరుకుంటాడు శివుడి ద్వారా. అయితే శ్రీమన్నారాయణుడు నాలుగో అవతారం ఎత్తి ఆయనకి ఎలా అంటే గడప మీద ఇంట్లో కాకుండా బయట కాకుండా పగలు కాకుండా రాత్రి కాకుండా అంటే సంధ్యా సమయంలో గడప మీద తన గోర్లతో, అంటే ఏ అవ వేటితోను కాకుండా తన గోర్లతో నా హిరణ్యకశిపుని సంహరిస్తాడు.
చాలా కరెక్ట్గా చెప్పిందండి. ఆ రకంగా కృష్ణుని సంహరించిన తర్వాత ఉగ్ర నరసింహుడై చెంచులక్ష్మిని చూసి వివాహం ఆడినాడు. ఈ రకంగా నాలుగో అవతారాన్ని నరసింహస్వామి ఎత్తిండ్రు. ఈ రోజు నరసింహ జయంతి. ఆ సందర్భంగా ఇంత మంచి క్వశ్చన్కు సమాధానం చెప్పినందుకు very very thank you Uma గారు.
Thanks అండి.